కాకినాడ జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా ధనలక్ష్మి రెండోసారి ఎన్నికయ్యారు. రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా సలగ్రామ లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో జిల్లా మహిళా మోర్చా కమిటీ సమావేశంలో తనకు మరోమారు ఈ బాధ్యతలను అప్పగించారని ధనలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి శక్తివంతులుగా కృషి చేస్తానని అన్నారు. జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్, రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, తుమ్మల పద్మజ, జిల్లా సెక్రటరీ గూటూరు పద్మ, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మేడా విజయలక్ష్మి తదితరులకు ధన్యవాదాలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా కిషోర్ గారి ఆదేశాల మేరకు మరి కాకినాడ జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరి అధ్యక్షురాలుగా మేడా విజయలక్ష్మి గారు, అలాగే జనరల్ సెక్రటరీస్గా ధనలక్ష్మి, అలాగే జయలక్ష్మి, అలాగే మన దేవి ఈర్ల దేవి, వీరు ముగ్గురు కూడా జనరల్ సెక్రటరీస్గా ఉండడం జరిగింది. మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మహిళలు ముందడుగున ఉండాలనే ఉద్దేశంతో మరి అందరూ కలిసి పనిచేద్దాం. రాబోయే ఎలక్షన్స్లో కూడా భారతీయ జనతా పార్టీ ముందడుగు ఉండి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు కూడా నెగ్గించుకునే పరిస్థితి మన మహిళల ద్వారా పూర్తి స్థాయిలో ఉంటుంది. కాబట్టి పూర్తి బాధ్యతతో మహిళలందరూ మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.